అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని చూపిస్తా, కనబడుతుందో లేదో తెలియదు కానీ వీళ్ళ యాక్టింగ్ చూడండి. అంటే ఎన్నికల దగ్గర పడ్డాయి కదా, ఇంక మామూలు ఆర్టిస్టులు అందరూ మామూలు ఆర్టిస్టులు ఉంటారు, భయంకరమైన ఆర్టిస్టులు వస్తారు. ఈవిడ ఏమంటుందంటే ఒకసారి వినిపిస్తున్నాను చూడండి.
వరుసగా తీసుకున్నా, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నాను, డిపాజిట్ కూడా చేశాను నేను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లేను తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే వన్ ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నాను నేను, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను.
ఇచ్చింది నాలుగు సంవత్సరాలు, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నారంట. పైగా ఫిక్స్డ్ డిపాజిట్ చేశారంట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసేంత అమౌంట్ అది జనరల్గా డౌట్. అది ఫిక్స్డ్ డిపాజిట్ చేసేంత అమౌంట్ కూడా కాదు. అన్ని పోను పదమూడు వేలు వస్తాయి, చేతికి వచ్చేది పదమూడు వేలు. ఇచ్చింది నాలుగు సంవత్సరాలు, నువ్వేమో ఐదు సంవత్సరాలు అంటావు, మళ్ళీ దాంట్లోనే ఫిక్స్డ్ డిపాజిట్ అంటావు. ఎట్ట నమ్మాలేమో మాకు అర్థం కావట్లా. కనీసం ఇచ్చే ఎవరైతే స్క్రిప్ట్ ఇస్తారో వాళ్ళకు కూడా తెలుసో తెలియదు, నాకు అర్థం కావట్లా. ఇంక మీలాంటి వాళ్ళు అందరూ మా మీదకి వదిలేస్తారు అంతే. వదిలేసి జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి వీరుడు, అయ్య బాబు మా జీవితాలు మారిపోని, మా బతుకులు మారిపోని, ఇంకేముందో నాకు కొంప వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది, ఇంక మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, జగనన్న మించిన వాళ్ళు లేడు. ఇంక ఇలాంటి ప్రచారాలన్నిటికి తక్కువేం లేదు. అక్క ఇంకోసారి నుంచి ఏం చేస్తామంటే ఫస్ట్ ప్రాపర్గా తెలుసుకో, అమ్మఒడి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, నాలుగేళ్ళు ఇచ్చాడా, ఐదేళ్ళు ఇచ్చాడా? ఫిక్స్డ్ డిపాజిట్ అంటే నాకు మైండ్ పోయింది. అసలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసే అంత అమౌంట్ అది ఏ తేజ? ఎవరైనా పదమూడు వేలు ఫిక్స్డ్ డిపాజిట్లా? కామెడీ అట్లా ఉంటాయన్నమాట. ఆర్టిస్టులు అందరూ ఇలాగే తయారవుతారు మాకు. మా ఇద్దరు అంతే, రాష్ట్రాన్ని పుట్టిన ఇద్దరు అనుకోవాలి వీళ్ళందరినీ కూడా. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని చూపిస్తా, కనబడుతుందో లేదో తెలియదు కానీ వీళ్ళ యాక్టింగ్ చూడండి. అంటే ఎన్నికల దగ్గర పడ్డాయి కదా, ఇంక మామూలు ఆర్టిస్టులు అందరూ మామూలు ఆర్టిస్టులు ఉంటారు, భయంకరమైన ఆర్టిస్టులు వస్తారు. ఈవిడ ఏమంటుందంటే ఒకసారి వినిపిస్తున్నాను చూడండి.
వరుసగా తీసుకున్నా, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నాను, డిపాజిట్ కూడా చేశాను నేను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లేను తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే వన్ ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నాను నేను, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను.
ఇచ్చింది నాలుగు సంవత్సరాలు, ఫైవ్ ఇయర్స్ తీసుకున్నారంట. పైగా ఫిక్స్డ్ డిపాజిట్ చేశారంట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసేంత అమౌంట్ అది జనరల్గా డౌట్. అది ఫిక్స్డ్ డిపాజిట్ చేసేంత అమౌంట్ కూడా కాదు. అన్ని పోను పదమూడు వేలు వస్తాయి, చేతికి వచ్చేది పదమూడు వేలు. ఇచ్చింది నాలుగు సంవత్సరాలు, నువ్వేమో ఐదు సంవత్సరాలు అంటావు, మళ్ళీ దాంట్లోనే ఫిక్స్డ్ డిపాజిట్ అంటావు. ఎట్ట నమ్మాలేమో మాకు అర్థం కావట్లా. కనీసం ఇచ్చే ఎవరైతే స్క్రిప్ట్ ఇస్తారో వాళ్ళకు కూడా తెలుసో తెలియదు, నాకు అర్థం కావట్లా. ఇంక మీలాంటి వాళ్ళు అందరూ మా మీదకి వదిలేస్తారు అంతే. వదిలేసి జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి వీరుడు, అయ్య బాబు మా జీవితాలు మారిపోని, మా బతుకులు మారిపోని, ఇంకేముందో నాకు కొంప వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది, ఇంక మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, జగనన్న మించిన వాళ్ళు లేడు. ఇంక ఇలాంటి ప్రచారాలన్నిటికి తక్కువేం లేదు. అక్క ఇంకోసారి నుంచి ఏం చేస్తామంటే ఫస్ట్ ప్రాపర్గా తెలుసుకో, అమ్మఒడి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, నాలుగేళ్ళు ఇచ్చాడా, ఐదేళ్ళు ఇచ్చాడా? ఫిక్స్డ్ డిపాజిట్ అంటే నాకు మైండ్ పోయింది. అసలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసే అంత అమౌంట్ అది ఏ తేజ? ఎవరైనా పదమూడు వేలు ఫిక్స్డ్ డిపాజిట్లా?
ఆ, కా- కామెడీ అట్లా ఉంటాయన్నమాట. ఆర్టిస్టులు అందరూ ఇలాగే తయారవుతారు మాకు. మా దరిద్రం అంతే. రాష్ట్రాన్ని పుట్టిన దరిద్రం అనుకోవాలి వీళ్ళందరినీ కూడా.